వీళ్ళంతా ఫిలిష్తీయులు. వాళ్ళ నాన్నగారు ఇచ్చినటువంటి పాత బావులని, వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు, అబ్రహాం గారు ఉన్నప్పుడు పాత బావులు కొన్ని ఉంటే అవి పూడ్చారు ఇల్లు. వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత ఈయనేం చేశాడంటే, ఎక్కడెక్కడైతే వాళ్ళ నాన్న త్రవ్వాడో బావులు, మరలా వాటిని త్రవ్వుకుంటున్నాడు. త్రవ్వినప్పుడల్లా జలల గల ఊటలు పడతాయి. ఊటలు పడినప్పుడల్లా దౌర్జన్యం చేస్తారు ఈ దుర్మార్గులు వచ్చి, శత్రువులు వచ్చి. ఈయన తిరిగి మరలా పోట్లాడడు. అక్కడ నుండి ఆ బావి విడిచిపెట్టి మరొక దగ్గరికి వెళ్ళి ఇంకో స్థలాన్ని తవ్వుకుంటాడు, మందల కొరకు పొలాలు పండించుకోవడానికి. మరలా అక్కడికి వచ్చి ఎదురు తిరుగుతారు, అడ్డం తిరుగుతారు, దౌర్జన్యం చేస్తారు, వాళ్ళ మీద పోట్లాడడు ఇస్సాకు. ఇస్సాకు చాలా సాత్వికుడు. అక్కడ నుండి మరలా మూడో చోటకి వచ్చి త్రవ్వుకున్నాడు. అక్కడ కూడా జలగల బావులు పడ్డాయి. అప్పుడు ఈరు మరలా అతనిని నాశనం చేయాలనుకున్న టైంలో ఇస్సాకు ఏం చేశాడంటే బలిపీఠం కట్టేశాడు అక్కడ. కొట్టు చప్పట్లు ఒకసారి. బలిపీఠం ఎప్పుడు కట్టాడో శత్రువులు చూస్తున్నారు. యెహోవా నీకు తోడయ్యుండుట మేము చూశాము అన్నాడు. కొట్టు చప్పట్లు ఒకసారి. బలిపీఠమును నువ్వు ఎప్పుడైతే కట్టి ఆశ్రయిస్తావో దేవుడు నీకు తోడయ్యుండుట మేము చూసాం. నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు, నువ్వు యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడివి. మా భయం ఏమిటంటే భవిష్యత్తులో నీవు మమ్మల్ని ఏమన్నా చేస్తావని మాకు భయం వేస్తుంది. ఎందుకంటే నీ పక్షాన దేవుడు నిలిచి ఉండుట మేము చూసాం. మరి మీరెందుకు వచ్చారు? జరిగిపోయిందేమో జరిగిపోయింది, మీకు మాకు శత్రుత్వం వద్దిక. అర్థమవుతుందా? మనము సమాధానము పడుదుమని శత్రువులు మిత్రులుగా మారిపోయారట. కొట్టో ఒకని నడత, ఒకని నడత యెహోవా యందు, యెహోవాకు అనుకూలమైతే శత్రువులను ఆయన మిత్రులుగా మార్చుతాడట. హల్లెలూయా. ఇప్పుడు నిన్ను ఏదించడానికి ఏ శత్రువు ఉన్నాడో, నీ బంధువుల్లో, నీ రక్త సంబంధుల్లో, నీ స్నేహితుల దగ్గర, నువ్వు జాబ్ చేస్తున్న స్థలములో, వ్యాపారం చేస్తున్న స్థలములో నువ్వు ఎవరి కొరకు భయపడుతున్నావు?
ఎవరు నన్ను నష్టపరుస్తారని భయపడుతున్నావు? ఎవరు నా కుటుంబాన్ని పాడు చేస్తారని భయపడుతున్నావు? ఎవరు నన్ను బజారు పాలు చేస్తారని భయపడుతున్నావు? శత్రువులు ఒకవేళ నీకుంటే నీవు దృష్టి పెట్టవలసింది శత్రువులని అంతమొందించడానికి కాదు. శత్రువులను మార్చగలిగిన నీ దేవుడైన యెహోవాను నువ్వు ఆశ్రయిస్తే, ఆ బలిపీఠాన్ని ఆశ్రయిస్తే శత్రువులు నీకు నీ పాదాల దగ్గరికి వచ్చి లోబడతారంటుంది బైబిలు. మీరు గమనించండి, మనల్ని దేవుడు ఎప్పుడైతే పైకి లేపుతాడో, దేవుడు ఎప్పుడైతే మనల్ని బలవంతులుగా చేస్తాడో, అప్పుడు మనల్ని పాడు చేయాలనుకున్నటువంటి వాడు కుక్క పిల్లలాగా తోక సలుపుకొని ఉంటాడు, నీ దగ్గరికి వస్తాడు, నీ దగ్గరికి వస్తాడు. ఎప్పుడైతే నువ్వు దిగజారిపోతావో కుక్క కూడా గవ్వు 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 ఉంటుంది. మీకు అర్థం కావట్లేదా? నువ్వు ఎప్పుడైతే దేవుడు నిన్ను పైకి చేస్తాడో, నిన్ను దేవుడు హెచ్చిస్తాడో, నీకు శత్రువులు ఎవరున్నారో వారి గుండెల్లో ఫస్ట్ భయం వచ్చేసింది. ఎంతమందికి ఈ అనుభవం తెలుసో నాకు తెలియదు. నీ గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి వారు నీ దగ్గరకు వచ్చి తోక జలుపుకుంటూ, అక్క నువ్వెంత మంచిదానివో అక్క, అసలు నేను నువ్వెంత ప్రేమిస్తావని అనుకోలేదు అక్క. అక్కడికి వెళ్ళేమో మనల్ని ఓ అది ఇదని మాట్లాడతారు. నీ దగ్గరికి రాగానే కుక్క పిల్లలు అయిపోతారు, కుక్క పిల్లలు అయిపోతారు. కారణం ఏమిటంటే నువ్వు ఆశ్రయించింది నీ దేవుడైన యెహోవాను, బలిపీఠాన్ని ఆశ్రయించావు. హల్లెలూయా.